కాదులే, పైలట్ వ్యాన్ ముందు పోవాలి కదా. అది ఆపు, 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 ఆగు. నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ముందుకెళ్తే ఒక్క నిమిషం ఇటు రాని.
ఇటు, ఇటు రాని, ఇటు ఇటు రాని.
ఒక్క సెకండ్ ఆగు. రాని.
అడ్డం, అడ్డం, అడ్డం. పట్టుకోనా, ఫుల్
వచ్చేయండి, ఫోన్ కట్ చేయండి.
మా బుక్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇట్లా ఎన్నో సర్వీస్ కార్యక్రమాలు
ఎప్పుడు ఏం చేసినటువంటి ఎప్పుడు ఎన్నంటే ఉండే మా దామచర్ల జనార్దన్ అన్న గారికి వాసవి
శ్రీరాములు గారి 125వ జయంతి సందర్భంగా 58 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో కోరుకుంటున్నాను. దయచేసి గుర్తుపెట్టుకోండి. 58 రోజుల ఆమరణ నిరాహార దీక్షకు గుర్తుగా 58 అడుగులు అనగా 11 స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ రూపుదిద్దుకు ప్రారంభమైంది. ప్రతి ఒక్క అంగుళానికి విరాళం 5,116 రూపాయలు. వెబ్సైట్ లేదా QR code ద్వారా.
అన్ని కార్యక్రమాలకు చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా
ఆ మైక్ ఇవ్వండి అయ్యా. వీరికి మన క్యాబినెట్ సన్మానం చేస్తుంది. నెక్స్ట్ అన్న రాకేష్ అన్న, వీళ్ళొక్కరు ప్రమాణ స్వీకారం చేసి మిమ్మల్ని మాట్లాడి అండ్ జాయింట్ సెక్రటరీస్. మీ పేరు చదువుతూ ఉన్నాను sir. District cabinet secretaries and joint secretaries.
District V205A Cabinet Joint Secretaries Vasavian KCGF Pabbisetti Srinivasulu garu.
Vasavian Tatikonda Jala Varaprasadarao garu.
అమ్మవారు ఉన్నారు. అదే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు. అటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా చేయండి సార్. పట్టు వస్త్రాలు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి సభాముఖంగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎప్పుడైతే అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చి దాన్ని రాష్ట్ర పండుగగా పెట్టారో అది మనందరి స్థాయిని పెంచారు. అదేవిధంగా చిన్న గల్లీ నాయకులు ఎవరైనా సరే ఓటు బ్యాంకుని మార్చే వ్యక్తులం మనం. అత్యధికంగా వ్యాపారస్తుల ద్వారా అనేక మందిని మోటివేట్ చేసేది మనం. అత్యధికంగా ట్యాక్స్ కట్టేది మనం. చిన్న వ్యాపారస్తుల నుంచి బడా వ్యాపారస్తుల దాకా అందరూ ఆర్యవైశ్యులే ఉంటారు. అటువంటి ఆర్యవైశ్య కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఊరు పేరుని వాసవి పెనుగొండగా పెట్టమంటే నానుస్తా వచ్చారు.
పొట్టి శ్రీరాములు గురించి ఆయన దాన్ని ఇవ్వటం జరిగింది. ఆ బాధ్యతని మన జూలూరు రాకేష్ గారికి అప్పచెప్పారు. ఆ ప్లేసు ఈరోజు లెక్కేసుకుంటే కోట్ల రూపాయల్లోకి వెళ్ళిపోద్ది, అంత మంచి సెంటర్ ప్లేసు. దాని పక్కన వచ్చేటప్పటికి మన hospital, Basavatarakam hospital main road, ఆ ప్లేస్లో 7 ఎకరాల ప్లేస్లో చక్కని విగ్రహం, కంస విగ్రహం 100 కోట్ల రూపాయల పైన అయింది. కానీ ఆయన ఏం చెప్పాడు, ప్లేస్ అనేది మేము ఇస్తాము, కన్స్ట్రక్షన్ మొత్తం నేను చేస్తానని ముందుకు వచ్చిన వ్యక్తి ఎవరంటే రాకేష్ గారు. అంత పెద్ద బాధ్యతను పెట్టుకొని అది కూడా షార్ట్ పీరియడ్లో. నేను మొన్నటి రోజున మన వాసవి క్లబ్ తరఫున ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వటానికి అక్కడికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు 24 అవర్స్ వరకు జరుగుతూనే ఉంది, అసలు ఆగదు కూడా ఆగదు. షిఫ్ట్ తర్వాత షిఫ్ట్ అంత ఫాస్ట్గా, ఎందుకు ఇంత ఫాస్ట్గా చేస్తున్నావు అంటే నాకు ఇచ్చిన బాధ్యతలు 3 నెలల్లో నేను కంప్లీట్ చేయాలనుకుంటున్నాను అన్నాడు. అసలు డబ్బులు ఎక్కడ తీసుకొస్తున్నావు, నువ్వు ఎట్లా చేస్తున్నావు, ప్రతి ఒక్కదానికి డబ్బులు లేకుండా పని జరగదు కదా అని అంటే అది తెలియట్లేదు, ఎవరి పాటికి వాళ్ళు తీసుకొచ్చేస్తున్నారు, డబ్బులు అట్లా ముందుకు వెళ్ళిపోతూ ఉంది. కార్యక్రమాన్ని అనేది ఆర్ట్ఫుల్గా చేసుకోగలిగితేనే ఈరోజు అంత వెళ్తుంది అన్నాడు. అయితే నువ్వేం చేస్తావు అన్నాడు. నేను సింపుల్గా అందరూ అందులో భాగస్వాములు కావాలని చెప్పని 5,116 రూపాయలు అనేది ఒక చిన్న కాన్సెప్ట్ పెట్టాను. ఎవరి పాటికి వాళ్ళు ఫోన్పే చేస్తున్నారు, గూగుల్ ద్వారా పంపిస్తున్నారు, స్కాన్ చేస్తున్నారు, ఏదో రకంగా అంతా ఏది క్యాష్ కూడా తీసుకోరు, మొత్తం పబ్లిక్లోనే తీసుకొని ఆ డబ్బులు జమా ఖర్చు రాసుకుంటూ ఆ కార్యక్రమానికి ముందుకు నడిపిస్తున్నారు. అందువల్ల మన వాసవి క్లబ్ తరఫున కూడా కొన్ని టీములు ఏర్పాటు చేసి దానికి మనం సహకరించాలని మేము కూడా అనుకుంటున్నాము. దానికి కూడా మన రాకేష్ గారు కూడా ఓకే అని చెప్పి ఇవ్వటం జరిగింది.
మీరందరూ మీ చేతనంత వరకు 5,116 రూపాయలు పెద్ద లెక్కలో కాదు. 58 అడుగుల విగ్రహం, కంస విగ్రహం 100 కోట్ల రూపాయలు వాల్యుయేషన్ చేసేది. అది వచ్చేటప్పటికి ఎంత చక్కగా అసలు ఎంత చూస్తూ ఉంటే చూడముచ్చటగా ఉంది. అలాంటి దాంట్లో మనం కూడా భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన వాసవి క్లబ్ తరఫున కూడా మళ్ళీ మీకు పెద్ద ఫిగరు ఈ సంవత్సరం ఇస్తానని చెప్పి నేను మాట ఇవ్వడం కూడా జరిగింది. ఇంత పెద్ద కార్యక్రమం అందరూ చేతులు వేస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. రూళ్ళు రాకేష్ ఎప్పుడు మన మనిషి, మన ఆర్వీఎస్లు అంటే ఎక్కడున్నా కూడా పరుగు పెట్టుకొని వస్తారు. మొన్నటి రోజున పొదిల్లో ఒక కార్యక్రమం జరిగినా కూడా, గొడవ జరిగినా కూడా ఆయన విజయవాడ నుంచి అక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మన టీజీ వెంకటేష్ గారు అబ్బాయి భరత్ గారు కూడా దాన్ని స్పందించారు. అంటే ఆర్వీఎస్లో కూడా స్పందించేవాళ్ళు, ముందుకు వచ్చేవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారంటే వాళ్ళకి మనం ప్రోత్సాహం ఇస్తేనే మనం ముందుకు వెళ్ళగలుగుతుంటాము. నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళని మనం చక్కగా మనకున్న సమస్యలు తెలియజేస్తే మనకి ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టుకొని ఆర్వీఎస్ను ముందుకు తీసుకెళ్లే దానికి ముందున్న నాయకుల్ని మనం ఎప్పుడూ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఒకసారి మన రూళ్ళు రాకేష్ గారికి మన క్లాస్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దామని కోరుకుంటున్నాను. Thank you, thank you అన్న.
Thank you అన్న.
Thank you అన్న. ఇందాక అన్నగారు చెప్పినట్టు ఒకళ్ళిద్దరు క్యాష్ తీసుకొచ్చి ఇవ్వయ్యారన్న, దయచేసి గ్రహించండి. పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఎక్కడా కూడా క్యాష్ తీసుకోదు. మీ అందరికీ పాంప్లెంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ బ్యానర్ మీద క్యూఆర్ కోడ్ పెట్టడం జరిగింది. ఒకసారి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే మీ వివరాలు అడుగుతుంది. పేరు, email ID, WhatsApp number, address, ఆ తర్వాత ఎన్ని అంగుళాలకి ఇవ్వదలుచుకున్నారనేది అక్కడ అడుగుతుంది. అది కనుక మీరు క్లిక్ చేసి అంగుళం కొట్టినట్టయితే ఒక అంగుళం అయితే 5,116, 2 అంగుళాలు అయితే 10,000, అలా 10 అంగుళాలు అయితే 50,000 అని చూపిస్తుంది. 10 అంగుళాలు అయితే ఎంత అనేది చూపిస్తుంది. దాన్ని మనం ఆన్లైన్ ద్వారా ఏమంటే ఫోన్పే ద్వారా మీరు డబ్బులు కొట్టిన మరుక్షణం వాట్సాప్ నుంచి మీ వాట్సాప్ నెంబర్కి రసీదు కూడా వచ్చేస్తుంది. ఇలా అంతా కూడా పారదర్శకంగా చేస్తాను. ఎక్కడా రసీదు పుస్తకాలు ఉండవు, ఎవరు క్యాష్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా ఆన్లైన్ సిస్టమేటిక్గానే చేస్తాను. కావున అందరూ కూడా దయచేసి సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేలాగా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.
వాళ్ళు పిలవండి సార్. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఫాస్ట్గా రావాలండి, ఫాస్ట్గా పిలవండి సార్.
Jai Vasavi. District V205A district programme coordinator Vasavian Gadamsetti Sai Satish Kumar గారు,
గారు, వాసవియన్ పొన్నూరు పావని గారు,
వాసవియన్ పాదర్తి నాగరాజు గారు.
నేను చెప్పినట్టు చెప్పండి. మీ కుడి చేయిని అభయహస్తం లాగా పెట్టండి. ఎవరు మాట్లాడద్దు. నియమావళి పద్ధతిని వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్బు ఐక్యతకు, ఉన్నతికి, అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్బు కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదములో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయం అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ విధంగా పెట్టండి. మీరు ఈ రోజు నుంచి మన వాసవి క్లబ్కి అధ్యక్షుడిగా ప్రమాణం చేశారు. మీ బాధ్యతలు ఈ సంవత్సరం ఇక్కడి నుంచి డిసెంబర్ ఎండింగ్ దాకా ఉంటుంది. చక్కగా కార్యక్రమాలు చేసి మన క్లబ్ని ఉన్నత స్థితికి తీసుకురావాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. అదేవిధంగా మన గవర్నరు వేణు గారు ఆధ్వర్యంలో మన ముందుకు తీసుకెళ్తుందిగా కోరుతున్నాను. Thank you. జై వాసవి. మీరు అందరూ కూర్చోవాలి, ఎవరు నిలబడద్దు. అరే
ఆర్యవైశ్య నాయకులు పలువురు వెంకటేశ్వర గారిని వేదిక మీద పిలుస్తూ ఉన్నా.
వాసవి క్లబ్లో ఇందాక చెప్పాను సర్వీస్ కార్యక్రమాల గురించి. అదేవిధంగా ఈ సంవత్సరం వచ్చేసి మన వాసవి క్లబ్లో వచ్చేసి మనం 7 బిల్డింగ్లు తీసుకోవడం జరిగింది. పర్మనెంట్ అసెట్స్ హైదరాబాద్లో ఒక బిల్డింగ్ తీసుకున్నాం. దానిలో మహిళలకు హాస్టల్ వసతిగా ఉండేదాన్ని తీసుకున్నాం. అదేవిధంగా కోపల్లి ఏరియాలో ఇంకోటి ఏంటంటే భువనగిరిలో ఒక బిల్డింగ్ తీసుకున్నాం. అది ట్రైనింగ్ సెంటర్ కోసం తీసుకున్నాం. అది కూడా చక్కగా చేయటం. వారణాసిలో తీసుకున్నాం. మీ అందరికీ తెలుసు వారణాసి మహాపుణ్యక్షేత్రం. అక్కడ వచ్చేసి వాసవి ఎవరు మాట్లాడద్దు.
సార్ ప్లీజ్ దయచేసి కూర్చోండి, కొంచెం 10 నిమిషాలు సార్.
జై వాసవి. అందరూ ఒక్కసారి ఒక నిమిషం కూర్చోండి. ఇంకా భోజనం స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవుతుంది.
మన 5,000 రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సుమారు ఒక 10 లక్షల రూపాయల దాకా దాని స్కాలర్షిప్ మీ అందరికీ తెలుసు. ఎవరైనా మంచి టాలెంట్గా చదువుకున్న వాళ్ళకుంటే వాళ్ళు సరిపోయినప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ అలాంటి ఆర్గనైజేషన్కి మనము వాసవి క్లబ్ 75 లక్షల రూపాయలు మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీకేఎస్పి మీ అందరికీ తెలుసు, వాసవి కుటుంబ సురక్షా పథకం నిమిత్తం, దాని నిమిత్తం వచ్చేసి మొన్నటి రోజున రీసెంట్గా 20 కోట్ల రూపాయలు మనం డిస్ట్రిబ్యూషన్ చేసాం. ఈ 4 నెలల్లో ఇంత పెద్ద కార్యక్రమం ఇంతవరకు ఏ వ్యవస్థ చేయలేదు, ఏ ఆర్గనైజేషన్ చేయలేదు. 20 కోట్ల రూపాయలు మన ప్రకాశం జిల్లాలోనే మనం వచ్చేసి 205లో వచ్చేసి 2,80,00,000 రూపాయలు. కరెక్ట్గా చెప్పాలంటే 20 రోజులు 25 రోజులైంది. 1 మంత్ బిల్లులోనే నేను నా చేతుల మీదుగా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క చాట మన వాసవి కుటుంబ సురక్షా పథకం నిమిత్తం 20 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చక్కగా చేసుకుంటూ పోతున్నాం.
అదే కూడా మన సీఎం చంద్రబాబు గారు మనకి వాసవి క్లబ్కి ఇవ్వడం జరిగింది. ఎవరికి ఉపయోగం ఇచ్చినా అయిపోయినా మన వాసవి క్లబ్ అంటే ఏ కార్యక్రమం చెబుతుందంటే ముందు చేపించుకుంటూ పోతూ ఉంటారు. అలాంటి కార్యక్రమాన్ని నూనె రాకేష్ గారికి చైర్మన్గా ఉంటే ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు. కానీ దానికి అయ్యే ఖర్చు చెప్పాను, దానికి వాళ్ళు స్థలం వరకే ఇచ్చారు. దానికి సుమారు 100 కోట్ల రూపాయల పైన ఖర్చు అయింది. అది అంతా కలెక్ట్ చేసుకునే వాళ్ళు. అందువల్ల మన వంతు సహాయంగా మనం ఇందాక చెప్పారు 5116 దగ్గర నుంచి స్టార్ట్ చేసి మీరు ఎంతైనా ఇవ్వచ్చు అని చెప్పన్నారు. దానికి కూడా మీరు డీడీ రూపాయలు కానీ ఫోన్పే ద్వారా కానీ దానికి కూడా ఇస్తే అతి తక్కువ టైంలోనే దాన్ని అది ఓపెన్ చేయాలని మనం ప్లాన్ చేసుకుంటాను. మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 3-4 నెలల్లోనే మనం పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ప్రారంభిస్తాము. ఇలా ముందుకు పోతున్న మన క్లబ్లో మీరందరూ బాగా చక్కగా కార్యక్రమాలు చేయండి. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన అమరా వేణు గారికి, తర్వాత ఈరోజు ఒకే వేదిక మీద 60 మందిని తీసుకొచ్చిన మన అమరా వేణు గారికి ఒకసారి క్లాప్ ధన్యవాదాలు తెలియజేద్దాం.
అదేవిధంగా
అన్నాడు, అదేవిధంగా కేసీడబ్ల్యూ కలెక్ట్ చేసుకుంటా అన్నాడు. అంత 305. అందువల్లే నేను ఈరోజు వేరే కార్యక్రమం హ్యాపీగా కలవాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాలు చేస్తుంటే మనం ఒక్కడమే కాదు, మనతో పాటు మనకు వచ్చేటప్పటికి అండదండగా ఉన్న మన దామచర్ల జనార్దన్ గారు మీ అందరికీ తెలుసు. ఆ రోజు జాతీయ జెండా గురించి చెప్పాను. 3600 అడుగు పొడవు జాతీయ జెండాని 5500 మంది స్టూడెంట్స్తో ఆ కార్యక్రమం జరిపానంటే ఆ రోజు దానికి మూలం 100% చెప్తున్నాను. అన్ని పనులు పక్కన పెట్టుకొని వచ్చిన దామచర్ల జనార్దన్ గారికి మనం బిగ్ క్లాస్ ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలి. అసలు వచ్చిన ముందుగానే వచ్చాడు, అయిపోయిన దాకా చివరి దాకా ఉండి చివరి లాస్ట్ అండ్ ఫైనల్గా ఉండి స్పీచ్ ఇచ్చి వెళ్ళారు. అంటే మన ఆర్వీఎస్ అంటే ఆయనకి ఎక్కడ లేని అభిమానం, ఎక్కడ లేని ప్రేమ. మనం వెళ్ళి కూర్చున్నామంటే అందరినీ నుంచి పక్కన పెట్టి మనం కూర్చోబెట్టి మీరు ఏదో పనుంటి వస్తారు, ఏదో వేరే రకంగా ఆశించరు, 10 మంది మంచి కోసం వస్తారు అని చెప్పి ఆయన దగ్గర ఉండి తీసుకొని పోయిన వ్యక్తి ఎవరంటే దామచర్ల జనార్దన్ గారు. నేను 100% చెప్తా, ఎప్పుడు ఎక్కడ ఏ టైంలో ఫోన్ చేసినా కూడా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. మొన్నటి రోజున వచ్చేటప్పటికి నేను ఓతు తీసుకుంటున్నాను. ఓతు తీసుకుంటుంటే ఆ రోజు ఒంగోలు అంతా ఫ్లెక్సీలు వేశారు. ఒక్క ఫ్లెక్సీ కూడా నేను చూడాల. 5 డేస్ నుంచి నేను అక్కడే ఉన్నా, ఆ కార్యక్రమం ఉన్నాను. మనోళ్ళు నుండి ఫ్లెక్సీలు వచ్చేటప్పటికి ఈ విధంగా రిమూవ్ చేస్తున్నారు కలెక్టర్ కమిషనర్ గారు అని చెప్పన్నారు. ఈయన అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నా కూడా సార్ ఇట్లా జరిగిందంటే నువ్వేం అవసరం లేదు, మన వాసవి క్లబ్ ఇది కాబట్టి నేను చక్కగా ఉండి చూసుకుంటా అని చెప్పి కమిషనర్ గారికి ఫోన్ చేసి, అంటే అక్కడ ఉండేలో కూడా మనసంతా ఎక్కడుందంటే మన ఆర్వీఎస్ మీదే ఉంది. చేసుకుంటూ పోతున్నా మన దామచర్ల జనార్దన్ గారికి నేను చెప్తున్నా కదా, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఎప్పుడు వెళ్ళినా కూడా ఆప్యాయతగా ఆనందంగా సంతోషంగా హక్ చేసుకుంటూ చక్కగా మనకి ప్రిఫరెన్స్ ఇస్తున్న వ్యక్తిని నేను ఇంతవరకు ఎవరు చూడలేదు. చక్కగా చూసుకున్నారు ఆయనకి. అదే రియాజ్ గారికి ఇందాక చెప్పాను, ఆయన కూడా మనం ఏ పనులు ఉన్నా కూడా మనం వెళ్ళామంటే తప్పకుండా మనం మన ఆర్యవైశ్యులకి ఎక్కడ పోయినా కూడా చక్కగా ఉంటుంది. కానీ మనం ఏది ఆశించము కాబట్టి మనం ఎక్కడ పోయినా కూడా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. మనమే ఉపయోగించుకోం సరిగా. నేను చెప్తున్నాను, ఈరోజు మనకు ఏ సమస్యలు వచ్చినా కూడా, ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా రకరకాల సమస్యలు వస్తాయి. సమస్యలు వస్తుందంటే వాళ్ళ నోటీస్కి పోవడంతో ఇమీడియట్గా సాల్వ్ చేస్తారు. నిన్నటి రోజున వచ్చేటప్పటికి మనకి పొద్దున్న ఒక సమస్య వచ్చింది, రావడంతో వెంబడే డూండి రాకేష్ అక్కడికి వెళ్ళాడు. తర్వాత అదేవిధంగా మనకి భరత్ గారు ఫోన్ చేసి చెప్పారు, అన్ని వాళ్ళతో పరామర్శించాడు. అట్లా మన దామచర్ల జనార్దన్ గారు కూడా ఏది ఉన్నా కూడా ఆయన నోటీస్కి పోయిందంటే వెంబడి నిలబడి సాల్వ్ చేస్తూ ఉంటారు. అందువల్ల ఈరోజు మనకి అండగా ఉన్నారంటే రాజకీయ నాయకులు మన మీద ఉన్న ప్రేమ లాంటిది. వాళ్ళకి మనం చేస్తుంది అంటే మనం వాళ్ళకి మనం చక్కగా మనం ఉపయోగించుకుంటే మంచిగా వెళ్తూ ఉంటే మనం ఎప్పుడు మన వెనక ఉండి మనం ముందుకు నడిపిస్తుంటారు. అలాంటి దామచర్ల జనార్దన్ గారికి, రియాజ్ గారికి మీరందరూ ఒకసారి క్లాప్ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కోరుతున్నాను. అలాంటిది 2010లో వచ్చేసి ఇదే విధంగా వేణు చేసుకుంటే నేను గవర్నర్ చేసుకుంటాను. ఇట్లా అంచెలంచెలుగా చేసుకుంటూ పోతున్నాను కాబట్టి ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాను. మీ అందరూ సహకరించాలని మరి మరి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాసవి మిత్రులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు.
Lucky dip winner CH Ashwini 9398874041.
అదే నెక్స్ట్, అదేవిధంగా
President గారికి వచ్చిందండి.
నెక్స్ట్ సైకిల్ పోతుందండి. అదొక 10 నిమిషాల తర్వాత మళ్ళీ తీద్దాం. వాళ్ళు బొమ్మరిల్లు ఆశ్రమంలో ఉన్న పిల్లలకు మన క్లబ్ నుంచి కూడా
మీరు సిహెచ్ అంటే ఎవరమ్మా? మీది మర్చిపోయా. 9398874041.
ఓకే సార్. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ సెక్రటరీస్, ట్రెజరర్స్ అందరూ కూడా ప్రమాణ స్వీకారం ఉంది. దానికి ముందుగా మన ఈనాడు రియాజ్ అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క వాసవి క్లబ్ అనేది సుమారు నాకు తెలిసి, అంటే నేను చదివిన దాన్ని బట్టి 65 ఏళ్ళు పూర్తి చేసుకున్నట్టుంది. 1961లో దీన్ని స్థాపించారు. సో ఆ రోజు నుంచి కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా ఈ వాసవి క్లబ్లో ఎటువంటి పేదవారికి ఏ అవసరం ఉన్నా వాటి ద్వారా తీరుస్తూ, అలాగే ఈ క్లబ్ ద్వారా మంచి నాయకత్వాన్ని తయారు చేసి ఒక నాయకత్వానికి ఉండేటటువంటి లక్షణాలు కూడా ఈ క్లబ్ ద్వారా మనం ఎదగటం, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు కూడా వాసవి క్లబ్ ద్వారా.
దత్త కిరణ్ గారు, ఆత్మకూరు పవన్ కళ్యాణ్ గారు, రీజన్ 5 అండి. నల్లబల్లి ప్రసాదరావు గారు, మురళీకృష్ణ గారు, శ్రీకాకుళం రాజేష్ గారు, శ్రీకాకుళం జయశ్రీ గారు, ఆకుల జయశ్రీ గారు, నూనె వెంకట సాయి కిషోర్ గారు. రీజన్ జై వాసవి.
జై వాసవి. అందరు కూడా ఇట్లా రైట్ హ్యాండ్ ఇట్లా ఉత్తమ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్స్ అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల క్లబ్ విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలు ప్రగతి పదంలో
చంద్రబాబు నాయుడు గారు కానీ సహకరిస్తే ఆ పని పూర్తవుతుందని సభాముఖంగా వెల్లడించారు. దానికి కూడా మన దామచర్ల జనార్దన్ గారు, రియాజ్ గారు వారి సహాయ సహకారాలు కూడా అందించి ఆ పని కూడా పూర్తి చేస్తారని సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై వాసవి.
కమిటీని, కొత్త కమిటీని ఈరోజు మన ఒంగోలులో చేసుకోవడం చాలా సంతోషం. దీనికి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఒక మంచి కార్యక్రమం. నేను ఇదివరకు చాలాసార్లు కూడా వాసవి క్లబ్ ఏదైతే ప్రోగ్రామ్స్ కూడా చాలాసార్లు వచ్చాను. మన సూర్యప్రకాష్ గారు ఎప్పుడు కూడా పిలిచి తప్పకుండా రావాలని చెప్పినప్పుడల్లా నేను మన వాళ్ళందరూ కూడా పలకరిద్దామని ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా నేను కూడా ఎప్పుడు రావడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాసవి క్లబ్ ఒకసారి మనం చూసుకుంటే 50 క్లబ్బులకు 5,000 మెంబర్లు వాసవి క్లబ్ మనకు ఉండటం జరుగుతూ ఉంది. దాంట్లోనే 12 దేశాల్లో 2,000 క్లబ్స్కి 1,00,000 మంది మెంబర్షిప్స్ని ఈరోజు వాసవి క్లబ్ పెరుగుతూ పోతూ ఉంది.
సంవత్సరం సంవత్సరానికి వాసవి క్లబ్లో మెంబర్స్ పెరుగుతున్నారు, యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. యాక్టివిటీస్తో పాటు 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు వాసవి క్లబ్లో చేరేది కాదు, 10 మందికి సమాజంలో మనం బాగా చేయటం, సమాజంలో ఏది అవసరం ఉంటుందో, ఏ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని అన్నీ కూడా మనం చూసి సహాయం చేసే కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా చాలా వాసవి క్లబ్ వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక ముందు కూడా కొత్త కమిటీ కూడా మన జిల్లాలో కానీ అన్ని కూడా మన దగ్గర మన నియోజకవర్గంలో కానీ మంచి కార్యక్రమాలు చేయండి. 10 మందికి వాసవి క్లబ్లో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి గమనించుకుంటే మేము ఎన్నికల ముందు కూడా చెప్పాం, వైశ్య జోలికి ఎక్కడా కూడా ఎవరు రారు, మీ వ్యాపారాలు మీరు ప్రశాంతంగా జరుగుతాయి, మనకుండే ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత మీకు ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాం, ఎటువంటి ఇబ్బందులు జరగవని చెప్పి కూడా ఎన్నికల ముందు చెప్పాం. అదే బాటలో అదే పద్ధతిలో ఈరోజు ఎక్కడ కూడా మనకి దాడులు కానీ లేకపోతే ఇబ్బందులు కానీ ఎక్కడా లేవు. అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణం చేసుకుంటున్నారు. అదేవిధంగా విజిలెన్స్ రైడ్లు కానీ లేకపోతే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వచ్చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా మన ఒంగోలులో కానీ ఎక్కడ లేవని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా ఈరోజు కూడా మనం చూసాము పేపర్లో, పొదిల్లో కూడా ఒక వైశ్యాస్ అతన్ని ఒక పోలీసు వాళ్ళు కొట్టారని చెప్పేసి ఇమీడియట్గా తెలిసిన తర్వాత ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని అతను ఇమీడియట్గా సస్పెండ్ చేయడం కూడా మనం చూసామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీ పట్ల ఈరోజు ప్రభుత్వం ఎప్పుడు కూడా వైశ్యులు ఎప్పుడు తెలుగుదేశాన్ని అదేవిధంగా ఎన్డీఏ కూటమిని నమ్ముకున్నారని చెప్పి ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ప్రభుత్వం చేపడుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన వాళ్ళు కూడా ప్రపోజల్ పెట్టారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు, ఏదైనా రేపు పోలవరానికి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. తప్పకుండా కూడా మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, తప్పకుండా మన కోరిక నెరవేరేటట్టుగా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు దీనికి కూడా ఒక 7 ఎకరాల్లో 59 అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని కూడా ఈరోజు అమరావతి దగ్గర పెట్టడానికి కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయించుకుంది. దాన్ని కూడా తొందరలోనే అది వచ్చిందంటే మనకు ఒక గౌరవం ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం చేపడతా ఉంది. మీరు కూడా క్లబ్ నుంచి కానీ ఏదైనా కూడా ప్రభుత్వం తరఫున చేయాల్సిన ఏ ఉన్నా కూడా మాకు చెప్పండి, తప్పకుండా కూడా మా పూర్తి సహకారం మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాసవి క్లబ్లో ఈరోజు సెక్రటరీలు కానీ అందరూ చాలామంది ఈరోజు దీనికి బాధ్యత చేయండి. ఎక్కువ మంది మీ టర్ములో ఎంతమందిని మెంబర్షిప్ చేశాం, ఎంతమందికి మనం పనిచేసాం అనేది కూడా మీ అందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈరోజు కమిటీలో మన అమరా వేణు గారికి, అదేవిధంగా ఆ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా సూర్యప్రకాష్ గారు కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్నారు కాబట్టి మనకు కూడా నియోజకవర్గానికి కొన్ని క్లబ్ నుంచి మంచి మంచి యాక్టివిటీస్ చేయండి, కొన్ని పార్క్స్ డెవలప్ చేయండి. అదేవిధంగా కొన్ని కొన్ని ఏరియాస్లో ఏమైనా ఉన్నా కూడా దాన్ని కూడా వాసవి క్లబ్ పేరు మీదే పెట్టి దాన్ని 10 మందికి బాగుండేటట్టుగా చేస్తే ఇంకా కూడా బాగుంటుంది, ప్రజలు హర్షిస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి వచ్చిన పెద్దలందరికీ అదేవిధంగా మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.
అన్న ఒక్క వాసవి క్లబ్ ఆధ్వర్యంలోనే కొండవీటి సర్కిల్లో నంది సర్కిల్ దానికి యాక్సెప్ట్ చేయవలసిందిగా మా వాసవి క్లబ్ ద్వారా కోరుతూ ఉన్నామన్న. అది మా ప్రకాష్ గారి ఆధ్వర్యంలో అన్ని ముందుకు ఇంకా ఇంకా కూడా చేస్తూ ఉన్నాయి. మీరున్న టైంలో మీ అభివృద్ధిలో మేము కూడా పాల్పంచుకుంటామని మాటిస్తున్నాము.
ఏదైతే హరిగారు అనౌన్స్ చేశారో తప్పకుండా అది 5 లక్షలు కాదు, దాని కమిషనర్ చెప్తాడు ఎంత అయింది అనేది. ఆ మిగతా చేసి వాళ్ళే చేసి ఆ పేరు కూడా వాసవి క్లబ్ అనేది పేరు పెడదాం, వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ అనేది పేరు పెడదాం.
కమిషనర్ గారు చెప్పారు.
ఎందుకంటే కొన్ని కొన్ని చేసేటప్పుడు ప్రజలు కూడా సంతోషపడతారు. అందరం కూడా బాగుండేటప్పుడు సమాజంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు ఉండేటప్పుడే దానికి మనం కరెక్ట్గా చేసినప్పుడే ప్రజలు కూడా హర్షిస్తారు. కాబట్టి ఒక మంచి కార్యక్రమం మీరు కూడా పెట్టారు. ఇంకా కూడా ఏదైనా ఉన్నా కూడా ఇంటర్నేషనల్ క్లబ్, అందులో ఇంటర్నేషనల్ గవర్నర్ అయ్యారు మన సూర్యప్రకాష్ ప్రెసిడెంట్ అయ్యారు.
ప్రకాష్
కాబట్టి మనకి ఇంకా లోటు లేకుండా మీరు టౌన్ని బాగా అభివృద్ధి చేయాలి, భాగస్వాములు అవ్వాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
Thank you అన్న. సిద్ధా నాగేశ్వరరావు గారికి, చలవాది బద్రీనారాయణ గారికి వేదిక మీదకి స్వాగతం అన్న. పదన్న ముందుకు రండి. నా ప్రకాశ్ అన్న, కొంచెం ఇట్లా కాపీ గారు వెళ్ళేటప్పుడు ప్రెసిడెంట్ రంగనాథ్ పైకి రండి. ఒక్కసారి ఎమ్మెల్యే గారికి ఇస్తున్నాం అన్న, ఒక్క నిమిషం. Thank you అన్న.